సినిమా తారాలకు సంబంధించిన ఫోటోలు ఎం వీడియోలు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా హీరోయిన్స్ కు సంబంధించినవి. తమ అభిమాన హీరోయిన్ చిన్ననాటి ఫోటోల దగ్గర నుంచి లేటెస్ట్ ఫొటోస్ వరకు ఫ్యాన్స్ ఎంతో ప్రేమగా పదిలంగా దాచుకుంటూ ఉంటారు. ఇక సోషల్ మీడియాలో అయితే ఓ రేంజ్లో ఆ ఫోటోలను షేర్ చేస్తూ హడావిడి చేస్తుంటారు. సినీ సెలబ్రిటీల ఫోటోలకు సోషల్ మీడియాలో యమా క్రేజ్ ఉంటుంది. సమాజంలో జరిగే వాటికంటే సెలబ్రిటీల గురించే ఎక్కువగా సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతూ ఉంటాయి. సినిమా వాళ్ల చిన్ననాటి ఫోటోల దగ్గర నుంచి లేటెస్ట్ ఫోటోలు వరకు సోషల్ మీడియాలో లేని ఫోటో ఉండదు. ఈ క్రమంలోనే ఇప్పుడు నెట్టింట ఓ ఫోటో చక్కర్లు కొడుతుంది. యుగపురుషుడు నందమూరి తారకరామారావుకు సంబంధించిన ఫోటో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో దర్శనమిచ్చింది. పైన పేర్కొన్న ఫోటోలో సీనియర్ ఎన్టీఆర్తో ఉన్న ఆ అబ్బాయి ఎవరో గుర్తుపట్టారా? సినిమాల కంటే మిగతా విషయాల్లో సోషల్ మీడియా వేదికగా తెగ ఫేమస్ అయ్యారు. అప్పుడెప్పుడు ఇరవై ఒకటి ఏళ్ల కిందట ఓ సినిమా చేయగా ఇటీవలే మళ్లీ ఓ చిత్రంతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఇక ఆ సినిమా మినిమం కలెక్షన్లు రాబట్టలేకపోయింది. ఈపాటికి అతడెవరో మీకు గుర్తొచ్చే ఉంటుంది. ఆ నందమూరి హీరో మరెవరో కాదు, Chaitanya Krishna. నందమూరి Chaitanya Krishna చాలా కాలం తర్వాత ఆ మధ్య బ్రీత్ సినిమాతో థియేటర్లలో సందడి చేశారు. అయితే ఈ సినిమాకు మినిమం కలెక్షన్లు కూడా రాలేదు. senior NTR పెద్ద కొడుకు జయకృష్ణ కుమారుడు Chaitanya Krishna. సినిమాలపై ప్రేమతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన Chaitanya Krishna రెండువేల మూడులో జగపతిబాబు హీరోగా వచ్చిన ధమ్ సినిమాలో ఓ కీలక పాత్ర పోషించాడు. ఆ సినిమా విడుదలైన చాలా కాలం తర్వాత మళ్లీ నటనపై ఆసక్తితో బ్రీత్ అనే సినిమా చేశాడు. కాగా Chaitanya Krishna ప్రస్తుతం రాజకీయాల్లో రాణించాలని, తనదైన మార్క్ చూపించాలని ప్రయత్నిస్తున్నాడు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే Chaitanya Krishna తాజాగా ఓ వీడియోను పంచుకున్నాడు. ఆ వీడియోలో తన తాత ఎన్టీఆర్తో కలిసి ఉన్న ఫోటోలు ఉన్నాయి. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. A post shared by Chaitanya Krishna Nandamuri at Nandamuri Chaitanya Krishna. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.